హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఉల్లిపాయ పకోడీ. ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఈ ఉల్లిపాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ అయినా లేకపోతే ఇలాంటి ఒక ప్లేట్ అయినా తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని ఇలా చేతి వేళ్ళతో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉల్లిపాయలో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ రిలీజ్ అయ్యాక ఇందులోకి 3/4 కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో నేను వాటర్ ఏం యాడ్ చేయలేదండి. ఉల్లిపాయలో నుంచి రిలీజ్ అయిన వాటర్ తోటి ఈ పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టిన ఉల్లిపాయ మిశ్రమాన్ని ఈ విధంగా చేత్తో తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా కళాయికి సరిపడా ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయ పకోడీని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఈ ఉల్లిపాయ పకోడీ కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఉల్లిపాయ పకోడీని కూడా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా క్రిస్పీగా ఉండే ఉల్లిపాయ పకోడీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.